భౌతిక ప్రపంచంలో లేదా ఆధ్యాత్మిక ప్రపంచంలో ఏదైనా కావచ్చు, మనిషి సత్యాన్ని ఎలా తెలుసుకోవాలి, అసలు సత్యం ఎలా ఉంటుంది, అది దేని ద్వారా మనం తెలుసుకోవచ్చు అనే విషయాన్ని మనం స్పష్టంగా ఆలోచిస్తే చాలామంది ఏం చేస్తారంటే సత్యం కోసం పరిగెడుతుంటారు, లేదంటే సత్యం కోసం వేరే వాళ్ళ దగ్గర అడుగుతూ ఉంటారు. ఇంకొంతమంది అయితే ఏదో అలా జీవితాన్ని జీవిస్తూ బతికేస్తుంటారు. కానీ మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే మనిషి జీవితానికి ఒక సత్యం అనేది ఉంది. ఆ సత్యం అనేది లేకపోతే జీవితానికి అర్థమే లేదనే వాస్తవం మనం గమనిస్తే తప్ప అర్థం కాదు. సరే, ఇప్పుడు ఇంత పెద్ద భౌతిక ప్రపంచం ఉంది, ఇంత పెద్ద ప్రపంచంలో ఎంతోమంది మనుషులు వాళ్ళ యొక్క ఆలోచన శక్తి, ఆలోచన పరిస్థితి, రకరకాల పరిస్థితులు కళ్ళ ముందే మనకు కనిపిస్తున్నాయి. కానీ అందులో మనం ఎలా వెతకాలి? సత్యం తెలిసిన తర్వాత మన జీవితం ఎలా ఉండబోతుంది అనే విషయాలు మనం గమనిస్తే మనకు తెలిసే ఆ విషయాలు ఏంటంటే, ప్రతి ప్రశ్నకు ఖచ్చితంగా ఒక సమాధానం ఉంటుంది, ప్రతి ప్రక్రియకు ఖచ్చితంగా ఒక విషయం అనేది ఉంటుంది, ప్రతి బంధంకి ఒక ముగింపు అనేది ఉంటుంది, ప్రతి మనిషికి చావు అనేది ఉంటుంది. అంటే ప్రతి స్టార్టింగ్కి ఎండింగ్ ఎలా ఉంటుందో అన్వేషిస్తూ పోతే సత్యం కూడా అలానే ఉంటుంది. కానీ సత్యం అనేది ఒక్కటే ఉంటుంది, దానికి ముగింపే ఉండదు. కానీ మనిషి ఆ సత్యాన్ని ఎలా చూస్తున్నాడు అనేది చాలా ముఖ్యం ఇక్కడ. ఎందుకంటే ఇప్పుడున్న ప్రస్తుత సమాజంలో డబ్బు కోసం పరిగెడుతున్నారు, బంధాల కోసం పరిగెడుతున్నారు, పెద్ద పెద్ద ఇల్లులు కట్టుకోవాలని లేదా పెద్ద పెద్ద కార్లని. అంటే మనిషి సృష్టించుకున్న ఈ వస్తువులు లేదా ఈ డబ్బు, ఇలాంటి అంటే మనిషి సృష్టించుకున్న వస్తువులనే సత్యంగా భావిస్తున్నాడు, అందులోనే సత్యాన్ని వెతుకుతున్నాడు. నిజంగా అందులో సత్యం ఉందా అనేది మనం తెలుసుకుంటే, మనం బాగా గమనిస్తే మనం ఈ యొక్క వస్తువులని, ఈ ఇల్లులని, ఈ యొక్క పరికరాలని సృష్టించినప్పుడు సత్యం ఎక్కడ ఉంది మరి? మనం ఇందులోనే చూస్తున్నాం. మనం తయారు చేసుకున్న భౌతికాన్ని, మనం తయారు చేసుకున్న బంధాలని, మనం తయారు చేసుకున్న వస్తువులని, మనం తయారు చేసుకున్న ప్రపంచంలోనే సత్యం ఉంది అని మనం అనుకుంటే, మనం ఇవన్నీ తయారు చేయక ముందే మరి సత్యం ఎక్కడ ఉంది? అది అన్వేషిస్తే మనకు తెలుస్తుంది. అది అనాదిగా నుంచి ఉంది. అనాదిగా నుంచి వస్తున్న సత్యాన్ని మనం తెలుసుకోలేకపోతున్నాం. ఎందుకంటే ఇదంతా మాయ అనే ఒక ముసుగులో మనిషి బందీ అయిపోయింది. సో ఇక్కడ నేనేమంటున్నా అంటే, సత్యాన్ని ఎక్కడో మనం చూస్తున్నాం, దూరంలో ఉన్న కొండలలో చూస్తున్నాం. సత్యాన్ని ఎక్కడో దూరం వెళ్ళి చూస్తున్నాం, కానీ సత్యం అంతా నీలోనే ఉంది అని తెలుసుకోలేకపోతున్నావు. అద్భుతమైన కోనేరు కళ్ళ ముందుంది, కానీ మనసులో ఆ సత్యాన్ని ఆ గమనించే దృష్టి నీలో లేకపోతే ఆ అద్భుతమైన కోనేరుని కూడా నువ్వు ఆస్వాదించలేవు. అద్భుతమైన ప్రకృతి కళ్ళ ముందే ఉంది, కానీ చూసే కోణం కరెక్ట్గా లేకపోతే అద్భుతమైన ప్రకృతి కూడా నీకు కనిపించదు. సో అంతటా నీలోనే ఉంది, అందులోనే సత్యం ఉంది. ఆ సత్యాన్ని నువ్వు గమనించినట్లయితేనే చుట్టూ చాలా అద్భుతమైన మార్పుని నువ్వు తెలుసుకోగలుగుతావు అనే వాస్తవం తెలుసుకో. ఎందుకంటున్నా అంటే, జీవితాన్ని జీవిస్తున్నాం, డబ్బుని సంపాదిస్తున్నాం, వస్తువులని అనుభవిస్తున్నాం, కానీ మన మనసుకి ఏం కావాలి? తృప్తి కావాలి, ప్రశాంతత కావాలి, అద్భుతమైన ఆహ్లాదమైన వాతావరణాన్ని మన మనసు నిండా నింపుకోవాలి. ఇది ఎక్కడ దొరుకుతుంది? ఎవరు చెప్తారు వీటి గురించి? ఎవరు తీసుకెళ్తారు ఆ యొక్క ఆలోచనకి అని మనం తెలుసుకుంటే మన అంతర్ముఖంలోనే అద్భుతమైన దేవాలయం సృష్టించబడింది. భగవంతుడు మనిషిని సృష్టించినప్పుడే అందులోనే ఒక దేహం అనే విషయంలోనే దేవాలయాన్ని సృష్టించాడు. అది శుద్ధి చేసుకోకపోతే మనం కళ్ళ ముందున్న ఎన్ని దేవాలయాలకు వెళ్ళినా, కళ్ళ ముందున్న ఏ ప్రదేశంకి వెళ్ళినా మనకి ఏ మార్పు రాదు. మన మనసు ఏమాత్రం కూడా ప్రశాంతంగా కోరుకోదు. సో నేనేమంటున్నా అంటే, నీలో ఉన్న దేవాలయాన్ని శుద్ధి చేసుకో, నీ మనసుని శుద్ధి చేసుకో, నీ ఆలోచనని కరెక్ట్గా ఒక దారిలో వెళ్ళేటట్టు చూసుకో.
అప్పుడప్పుడు నీ మనసు ఏం చెప్తుంది, నీ ఆలోచన ఎటువైపు వెళ్తుంది, అసలు నీ దేహంలో ఉన్న స్థితిని గమనించి ఆ మార్పుని గుర్తించి ఆ ప్రయాణంలో వెళ్ళగలిగితే చాలా మార్పు. ఎందుకంటే ఈ రోజున బతకడానికి వంద దారులు ఉన్నాయి, కానీ మనిషి ఆ బతకడానికి ఆ దారులు మనిషిని సరైన దారిలోకి తీసుకెళ్తుందా? ఏమాత్రమైన మనసు ప్రశాంతమైన వాతావరణంలో వెళ్ళే మార్గం మనం వెళ్తున్నామా అనేది మనం తెలుసుకోకపోతే మన జీవితాన్ని ఎలాగోలాగా బతికే ప్రక్రియలోనే మనం చూస్తాం. కాబట్టి నేనేమంటున్నా అంటే, భగవంతుణ్ణి ఎక్కడో చూడకు, నీలోనే చూడు. సత్యం ఎక్కడో లేదు, నీలోనే ఉంది. ప్రశాంతత నీలోనే పుట్టాలి, నీలోనే సృష్టించుకోవాలి. సంతోషం కూడా నీలో నుంచే వెలగాలి.